ఇదిగో అబ్బే, తిను.
వద్దు.
రాత్రి నుంచి ఏమీ తినలేదు, తిన్నాయనా.
వద్దు తాత.
ఎందుకయ్యా, తిన్నాయనా.
వద్దని చెప్తున్నాను కదా. నేనేం చేశాను? ఏం చేశాను?
ఏం తప్పు చేశాను? నేను ఏం తప్పు చేయలేదురా. నాకేం అర్థం కావట్లేదురా. నాకు బతకాలని లేదు. నాకు బతకాలని లేదు.
మీరా, ఇప్పుడు నువ్వు తిరునెల్వేలి వెళ్ళక తప్పదా?
అవును.
నీకెందుకు ఇంత మొండితనం? రెస్ట్ లేకుండా పిచ్చిదానిలా అటు ఇటు తిరుగుతున్నావు. అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు మీరా.
నీ ప్రాబ్లం ఏంటి? ఒక యాక్సిడెంట్ విక్టిమ్ని మీట్ అవ్వబోతున్నాను.
ఈ కాన్స్పిరసీ థియరీని డెవలప్ చేయడంలో ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు?
It's not a conspiracy, it's a mystery. ఇండియాలో 4-వే లేన్ కాన్సెప్ట్ వచ్చాక రోడ్డు ప్రమాదాల సంఖ్య చాలా వరకు తగ్గింది. కానీ NH 44లో ఒక పర్టిక్యులర్ జోన్లో మాత్రం యాక్సిడెంట్స్ చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి.
అక్క, ఇప్పటి వరకు ఈ ఒక్క ప్రదేశంలోనే 7 కంటే ఎక్కువ యాక్సిడెంట్లే జరిగాయి. కారణమేంటో ఎవ్వరికీ తెలీదు.
యాక్సిడెంట్ అయిన 5 రోజుల తర్వాత ఒక బావిలో నుంచి ఆ కారును తీశారమ్మా. నా కొడుకు పీకల దాకా తాగి ర్యాష్గా నడిపాడని రిపోర్ట్లో ఉంది.
యాక్సిడెంట్ అయిన కారులో డబ్బు, నగలేవైనా ఉన్నాయా?
కార్ బావిలో పడిన 2 రోజుల తర్వాతే పోలీసులు ఐడెంటిఫై చేశారు. షాకింగ్ కదా! రిజిస్టర్ అయిన 70% కేసెస్లో అనుమానాస్పదంగా ఏదీ లేదు. కానీ మిగతా 30% కేసెస్లో విక్టిమ్స్ బంగారు నగలు లేదా డబ్బు మిస్ అయింది. పోలీసులు ఇవాల్టి వరకు రికవర్ చేయలేకపోయారు. అసలు సగం మంది కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఇక్కడ నాలుగైదు యాక్సిడెంట్లు జరిగాయమ్మా. పోయిన వారం కూడా ఒక కుటుంబం మొత్తం చనిపోయింది.
ఆ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయారు?
నలుగురు చనిపోయారమ్మా.
ఈ సెట్టు రోడ్డుకి సానా దూరంలో ఉంది. ఎడదాకొచ్చి ఎట్టా గుద్దుంటాడు?
నా పెనిమిటి 15 ఏళ్లుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఒక్క యాక్సిడెంట్ కూడా చేయలేదు. ఈడు బండి బాగా తోల్తాడని అందరూ అనేవారు. కానీ ఆ రోజు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఇయాల్టి వరకు ఎవరికీ తెలీదు. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వాళ్ళ అమ్మా నాన్నలు మొత్తం 7 ఆ ప్రమాదంలో చనిపోయారు. ఆ యాక్సిడెంట్లో నా పెనిమిటి బతికాడని సంతోషించాలో లేక బతికున్నా ఇలా శవంలా పడినందుకు ఏడవాలో తెలియటం లేదమ్మా.
కోప్పడకండి మేడం, కాస్త ఓర్పుగా నేను చెప్పేది వినండి.
ఎందుకు సార్ మేము ఓర్పుగా ఉండాలి? ఇతని తండ్రి తాగి కారు నడిపి ఒక ఫ్యామిలీనే చంపేస్తాడు. ఇప్పుడు ఈయన మాకు డబ్బిస్తే మేం తీసుకోవాలా? ఆ? మీరా తన సొంత డబ్బుతో సోషల్ సర్వీస్ చేస్తోంది. మీ డబ్బు ఎవరు కావాలండి?
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ యాక్సిడెంట్లో నేను మా నాన్నను పోగొట్టుకున్నాను. అయిన వాళ్ళు దూరమైతే కలిగే బాధ నాకు తెలుసు. మనం ఏడ్చి పెడబొబ్బులు పెట్టినా కోపగించుకున్నా పోయిన వాళ్ళు తిరిగి రారు. ఈ డబ్బు నేను మానవత్వంతో మీకిస్తున్న చిన్న కాంపన్సేషనే తప్ప మిమ్మల్ని అవమానపరిచే ఇంటెన్షన్ నిజంగా నాకు లేదు.
మేడం, కోర్టు కేసు అని తిరిగే బదులు ఎక్కడే ఒక సెటిల్మెంట్ చేసుకోవచ్చు కదా. ఎక్స్ట్రా ఏమన్నా కావాలంటే అడగండి, ఇప్పిస్తాను.
కోర్టు చుట్టూ తిరగడానికి మాకే అభ్యంతరం లేదు. ఏమున్నా కోర్టులో చూసుకుందాం. పద మీరా, వెళదాం.
అది కాదు మేడం.
మీరు చెప్పింది నిజమే. మనం ఎంత ఏడిచినా కోపగించుకున్నా చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. నాకు మీ డబ్బో జాలో అక్కర్లేదు. మీరు నిజంగా నాకేదైనా చేయాలనుకుంటే ఒక్క ప్రామిస్ చేయండి చాలు.
తప్పకుండా. ఏం చేయాలో చెప్పండి.
మీరు మాత్రం లైఫ్లో ఎప్పుడు తాగి కారు నడపకండి. మీ నాన్న చేసిన తప్పు వల్ల నేను నా ఫ్యామిలీని పోగొట్టుకున్నాను.
నాకు జరిగిన ఈ నష్టం ప్రపంచంలో ఇంకెవ్వరికీ జరగకూడదు.
ఒక నిమిషం మేడం. ఈ యాక్సిడెంట్ ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మా నాన్న తాగి డ్రైవ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్ జరగలేదు. ఎస్, యాక్సిడెంట్ జరిగిన రోజున మా నాన్న తాగలేదు. మా నాన్న ఉత్తముడని నేను చెప్పడం లేదు, కానీ ఆయనకి మా అమ్మ మీద ఉన్న ప్రేమ నిజం. అమ్మ డెత్ యానివర్సరీ రోజు తాగేంత చెడ్డవాడు కాదు మా నాన్న.
కానీ పోస్ట్మార్టం రిపోర్ట్లో మీ నాన్నగారి బాడీలో ఆల్కహాల్ ఉందని వచ్చింది. How is that possible?
తెలీదు. That might be a human error or conspiracy. ఇప్పుడు నేనేం చేసినా మా నాన్న ప్రాణాలతో తిరిగి రాడు. But I have my wife, kid and business. They need me. I don't want to dig more.
Wife death anniversary కాబట్టి గంగాధర్ తాగలేదు. మరి పోస్ట్మార్టం రిపోర్ట్స్లో ఎందుకలా వచ్చింది? లేదంటే గంగాధర్ కొడుకు అబద్ధం చెప్తున్నాడా? ఎక్కడో ఏదో తప్పు జరిగింది.
డాక్టర్ పేరు మదన్ గోపాల్, తిరుమంగళం జీహెచ్లో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 5,000కు పైగా పోస్ట్మార్టమ్స్ చేశారు. విచారించి చూస్తే ఆయన గురించి మనకి క్లీన్ ఇన్ఫర్మేషనే వచ్చింది.
ఎవరు నువ్వు? నీకేం కావాలి?
గంగాధర్ పోస్ట్మార్టం రిపోర్ట్ని ఎందుకని మ్యానిపులేట్ చేశారు? ఎవరి కోసం చేశారు?
<laughs> నిజం తెలిసే వరకు నువ్వు నన్ను చంపవు. నేను అటాక్ చేసే అంత శక్తి నాకు లేదు. So why this drama? Come, sit down, let's have a talk. Come. డబ్బు కోసం పోస్ట్మార్టం రిపోర్ట్ని మార్చాల్సిన అవసరం నాకు లేదు. ఆ రిపోర్ట్లో ఉన్నదంతా నిజమే.
కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ ఆల్కహాల్ ట్రేసెస్ లేవని వచ్చిందిగా.
గంగాధర్ గ్యాస్ట్రిక్ జ్యూస్లో ఆల్కహాల్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది. కానీ బ్లడ్లోనో యూరిన్ శాంపిల్స్లోనో విట్రియస్ హ్యూమర్లోనో ఆల్కహాల్ కంటెంట్ లేదు. That means digestion start అవ్వడానికి ముందే చనిపోయిండాలి.
What do you mean?
Cause of death accident కాబట్టి ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుంటారు. అదర్వైజ్ ఇలాంటి రిపోర్ట్ రాదు.
కానీ గంగాధర్ కొడుకు స్టేట్మెంట్ని బట్టి చూస్తే ఆ రోజు ఆయన డ్రింక్ చేయలేదు.
If you still have doubts, forensic ఎక్స్పర్ట్స్తో accident అయిన కార్ని ఎగ్జామిన్ చేయించండి. I'm sure you will find alcohol traces.
నాకెందుకో అతిగా ఆలోచిస్తున్నావనిపిస్తోంది.
లేదు, తను అలా ఆలోచించటం కరెక్టే. అందరూ మనకెందుకులేని మాట్లాడకుండా వెళ్ళిపోవటం వల్లే ఎన్నో నిజాలు బయటికి రాకుండా పోతున్నాయి. బాధితులు మౌనంగా ఉండటమే వరుసగా తప్పులు జరగటానికి ప్రధాన కారణం.